Group 1 ఒక పరీక్ష రాయాలనుకుంటున్నా నేను. ఒక పరీక్ష రాయాలనుకుంటే నేను యూపీఎస్సీ ప్రిపేర్ అయినా కాబట్టి పూర్తి స్థాయిలో నాకు తెలుసు. ఎందుకంటే చదువు విలువ ఏందో చాలా బాగా తెలుసు. ఎందుకంటే కఠిన పేదరికం నుండి చదివే ఆయుధంగా మలుసుకొని సమాజాన్ని ఏలాలంటే మనకుండే ఏకైక ఆయుధం చదువు మాత్రమే. ఆ చదువుతోని ఏ కులంలో పుట్టు, ఏ మతంలో పుట్టు, ఎక్కడనైనా పుట్టు, భూమి మీద ఏ మూలకైనా పుట్టు, ప్రపంచాన్ని నీ చేతిలోకి తెచ్చుకొని ప్రపంచాన్ని మొత్తం ఇప్పుడు కార్పొరేట్ శక్తులు ఏ విధంగా ఆడిస్తున్నాయో అట్లా మనం ఆడియచ్చు. దానికి ఎగ్జాంపుల్ ప్రపంచం మొత్తం కూడా పారిశ్రామిక చేతులలో ఉంది. ఇక్కడ పారిశ్రామిక కార్పొరేట్ శక్తులే ఉన్నాయనడానికి రెండే ఉదాహరణలు. ఒకటి, మీరు వాడే మొబైల్ ఫోన్లు పూర్తి స్థాయిలో కార్పొరేట్ శక్తుల్లో ఉన్నది, మీది ఇన్కమ్ అవుట్ గోయింగ్ మొత్తం ఎవ్రీథింగ్ డాటా వాళ్ళ దగ్గర ఉంటుంది. రెండోది, మీకు తెలియంది కాదు, ప్రపంచవ్యాప్తంగా కాదు, మన భారతదేశంలో ప్రధానంగా కూడా మన ఇంట్లో ఉండే ఏ మూలకున్న ఒక సొమ్ము అయినా కూడా ఈఎంఐ రూపంలో తీసుకుంటాం. ప్రతి ఒక్కరికి ఈఎంఐ లేని వ్యక్తి చాలా సంతోషపరుడు, ఆయన ఎక్సలెంట్. ఇక ఈఎంఐ పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా కార్పొరేట్ శక్తులలో బందీగా అయిపోయినట్టే. మనం ఏంది అంటే ఏదో తప్పులు చేసి జైల్లోకి వెళ్ళిన వాళ్ళు శిక్ష అనుభవిస్తారు, అది ప్రజలకు తెలిసిన శిక్ష. కానీ మనకు తెలియకుండానే మనం ఒక శిక్ష అనుభవిస్తున్నాం అంటే ఈఎంఐల పేరుతో శిక్ష అనుభవిస్తున్నాం. గట్లుంటుంది, రకరకాలుగా ఉంటుంది. సో వీటన్నింటికి సంబంధించి మన జ్ఞానంతో ఈ సమాజంలో ఒక వెలుగు వెందలాలి. అది గ్రామీణ ప్రాంతంలో కనీసం తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టడానికి బట్ట లేక కడు పేదరికంలో పుట్టిన వాళ్ళు కూడా ఈ దేశాన్ని ఏలిన చరిత్రలు చాలా ఉన్నాయి. గట్లనే ఈ తెలంగాణలో చాలామంది యోధులను, చాలామందిని పోరాట స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ ప్రాంత బిడ్డలు మారుమూల పల్లెల నుండి పుస్తకాల పురుగులుగా మారి అక్కడ ట్రైనో బస్సో ఎర్ర బస్సో పచ్చ బస్సో ఎక్కి హైదరాబాద్లో తిరిగి పారగాని చెప్పులతోని అక్కడ ఉండే కోచింగ్ సెంటర్లలో పోయి రోడ్డు మీద 5 రూపాయల బువ్వ తిని రూములలో 1000 రూపాయలు 500 రూములు తీసుకొని దాంట్లో ఒక్క రూమ్లో నలుగురు ఐదుగురు వండుకొని చదువుకొని తెల్లందాక పొద్దాక కష్టపడి ఉద్యోగాలు రావాలని చెప్తే మా వాళ్ళు దాన్ని స్కామ్ చేసిళ్ళు. అయిపోయింది. కష్టపడి చదివినోడికి పంగనామం పెట్టి ఏంది అదేదో మొన్న ఎమ్మెల్సీ వాళ్ళ కూతురు కూడా ఉన్నదట, అది నిజమెంతో అబద్ధమెంతో ఇంకా రాలే. ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్మీలు కథం 10 మంది వచ్చిళ్ళు. 2091 2020లో బహుశా అంటే మొన్న రిజల్ట్స్ ఇచ్చిన దాంట్లో 10 మంది ఎక్కువగా అభ్యర్థులు వచ్చాయండి. అంటే ఎగ్జామ్ రాసిన అభ్యర్థుల కంటే రిజల్ట్స్లో 10 మంది కొత్త వాళ్ళు ఎక్కడ నుండి పుట్టుకొచ్చిలో ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలే. ఇదే అంశానికి సంబంధించి పంచాయతీ మొదలవుతుంది. గ్రూప్ 1 రద్దు చేయాల్సిందే. గ్రూప్ 1 రద్దు చేసి ప్రిలిమినరీ మెయిన్స్ పరీక్షలు మళ్ళీ నిర్వహించాలని ధర్నా చేస్తున్న అభ్యర్థులు పోస్టులను అమ్ముకుంటున్నారు. ఫస్ట్ పోస్టులను అమ్ముకునేటోని మైక్ ఎట్లా అంటే నడి బజార్లో నిలబెట్టి ఎన్కౌంటర్ చేయాలి, అప్పుడు కానీ ఇంకోనికి భయం రాదు. అరే నాకు అర్థం కాదు, టీజీపీఎస్సికి సంబంధించి అది గతంలో టీఎస్పీఎస్సి, ఇప్పుడు టీజీపీఎస్సి. అప్పుడు తెలంగాణ సంబంధించి టీఎస్ ఉండే, ఇప్పుడు తెలంగాణ ప్రదేశ్ కాబట్టి టీజీ వచ్చింది. సో వీళ్ళు మార్చుకున్నారు. వాళ్ళ ఏ ప్రభుత్వం అంతే వాళ్ళకి అనుగుణంగా మారుతారు. రేపు మన ప్రభుత్వం అంతే మనం కూడా మార్చుకుందాం. నేను చెప్తున్నా గట్టినే ఉంటుంది, ఇడేం లేదు. పోస్టులను అమ్ముకుంటున్నారు, మళ్ళీ పరీక్షలు నిర్వహించాలి. జీవో 55ని అమలు చేయండి. కాంగ్రెస్ పై నమ్మకం పోయింది బగ్గుమన్న గ్రూప్ 1 అభ్యర్థులు, దద్దరిల్లిన ఇందిరా పార్క్ అంటూ కూడా ఇక్కడ చూసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మళ్ళా ఇదే అంశం మీద ఎమ్మెల్సీ ఎవరో మాట్లాడారు, నేను చూసిన. ఎమ్మెల్సీ కవిత కూడా మాట్లాడింది. ఏమన్నది? గ్రూప్ 1 పరీక్షను రద్దు చేయాలి, పరీక్ష నిర్వహించిన తీరు, ఫలితాల వెల్లడిపై అభ్యర్థులలో సందేహాలు, ఆల్ టికెట్ నెంబర్లలో కేటాయింపులలో గందరగోళం, రిటైర్డ్ ప్రొఫెసర్లతో వాల్యుయేషన్ చేయాలి, ఆ వాల్యుయేషన్ సీఎంకి ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే గందరగోళం ఎట్లా నెలకొన్నది అంటే 21,075 మంది ఏమో పరీక్ష మెయిన్కి హాజరైతే ఫలితాలు ప్రకటించేసరికి అది 21,085కు మారింది. రకరకాలుగా అంటే 10 మంది ఎక్స్ట్రా ఎక్కడి నుండి వచ్చిర్రు అనేది ఇప్పటి వరకు కూడా అర్థం కాని ప్రశ్నగా మారింది. నేనేమంటున్నానంటే ఓ తెలంగాణ ప్రాంత బిడ్డ, ఓ తెలంగాణ ప్రాంత పౌరుడా, ఓ తెలంగాణ ప్రాంత మేధావి అని చెప్తున్నా నేను. ఏ గుడిసెలన్నా బిట్టు, ఏ బంగారు ఆభరణాలతోనైనా లగ్జరీగా పుట్టు, నాకు సంబంధం లేదు. కానీ తెలంగాణ ప్రాంతంలో ఒక యువతకు అన్యాయం జరుగుతుందంటే రాబోయే తరం పూర్తి స్థాయిలో ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు పైసలు పెట్టే కొనుక్కున్నారు కావచ్చు గ్రూప్ 1 ఉద్యోగం. వానికి గవర్నమెంట్ స్పెల్లింగ్ రాదు, అడ్మినిస్ట్రేషన్ స్పెల్లింగ్ రాదు, కాగితం ఇంగ్లీష్లో చదువు రాదు, సంతకాలు పెట్టు రాదు. వాడు ఎంత 50 లక్షలు కోటో 2 కోట్ల రూపాయలు ఇచ్చేసి ఉద్యోగం కొన్నాడు. కొన్నాక వాడు ఏం చేస్తాడు, మళ్ళీ పైసలు ఎట్లా సంపాదించుకోవాలని చూస్తాడు తప్ప నేను మంచి చేయాలి, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండే ప్రభుత్వ శాఖలో నేను పనిచేస్తున్నా, దీంట్లో పూర్తి స్థాయిలో ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలనే ఆలోచనతో ఉంటాడా? వాడు వచ్చిందే దొంగదారిన దొడ్డిదారిన వచ్చిండు, దొంగనా కొడుకులు అందులో నుంచి సొర్రీరు. మరి వాళ్ళను పూర్తి స్థాయిలో కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంటుంది. వాని ప్రభావం ఆ జిల్లాకు సంబంధించి గ్రూప్ 1 అంటే ఏంది? పూర్తి స్థాయిలో ఐఏఎస్ క్యాడర్, ఐపీఎస్ క్యాడర్ తర్వాత ఉండే క్యాడర్ అది గ్రూప్ 1 అంటే. దాంట్లో పెద్ద పెద్ద పోస్టులు ఉంటాయి. ఇప్పుడు వాడిని ఆడి తీసుకుపోయి పోస్టింగ్ ఎత్తే వాడేం చేస్తాడు అంటున్నా. వాడు గదే పేదాల రక్తాన్ని తాగుతాడు, గదే కార్పొరేట్ శక్తుల దగ్గర బానిసలుగా చేస్తాడు, వాళ్ళు ఇచ్చే నెల నెల మామూళ్ళ కోసం ఆశపడతాడు. అదే నీతి నిజాయితీ నిబద్ధతతో క్రమశిక్షణతో చదివిన నిరుద్యోగి వాళ్ళని ఎదిరిస్తాడు, బెదిరిస్తాడు. ఏ కబర్దార్, ఇది గవర్నమెంట్, ఒక్క నేను పచ్చ పెన్నుతో సంతకం చేస్తే బిడ్డ నీ వ్యవస్థ కార్పొరేట్ శక్తి మొత్తం కింద పడుతుంది అంటాడు. అంటే డిఫరెన్స్ చెప్తున్నా. ఎందుకంటే తెలంగాణలో ఈరోజు పూర్తి స్థాయిలో గ్రూప్ 1 విద్యార్థులు మళ్ళొక్కసారి రోడ్ల మీదకి వస్తున్నారు, మళ్ళొక్కసారి ఆందోళన బాట పడుతున్నారు, మళ్ళొక్కసారి వాళ్ళు పూర్తి స్థాయిలో కన్నీళ్లు పెడుతున్నారు. అంటే ఇంతకంటే దారుణం, ఇంతకంటే అధ్వానమైన పరిస్థితి ఇంకేం చూడాలి? అంటే తెలంగాణలో ఇప్పటికీ కూడా నిరుద్యోగులు ఇంకా కూడా కడుపేదరికంలో తినడానికి తిండి లేక వాళ్ళు ఇంకా కూడా ఉద్యోగాల కోసం ఎదురు చూడాలా? ఎండమావిలా ఎండాకాలం వచ్చింది, ఎండమావిలా ఇంకా ఎదురు చూస్తూనే ఉండాలా? వాళ్ళ జీవితాలలో కనీసం వెలుగు నింపరా? వాళ్ళ బ్రతుకులలో వెలుగు రావద్దా? వాళ్ళ తల్లిదండ్రులను ఏదో కారు కొనుక్కొని ఒకసారి అలా కూర్చోబెట్టుకొని అట్లా తిప్పాలి, వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి, కనీసం వాళ్ళు ఆ దొడ్డు బియ్యం తిని నూకలన్నం తిని కనీసం సన్న బియ్యం తినాలనే ఆలోచనలతో వాళ్ళు పెద్ద పెద్ద ఆశలతో రారండి. మా జీవితాలు, మా తలరాతలు, బతికే మూడు పూటలు మేమేంది, మా కుటుంబం సంతోషంతో బతికితే చాలనుకుని వచ్చే కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులు వాళ్ళందరూ. ఈ రోజు ఆ నిరుద్యోగులను ఏడగూకవెచ్చింది మా రేవంత్ సర్కార్ అంటే మళ్ళా గదే రోడ్ల మీద గూకవెచ్చింది, మళ్ళా గదే రోడ్ల మీద గూకవెచ్చింది. మరి ఆనాడు మేధావులు అని చెప్పి ఆ గొర్రెలు బర్రెలు ఏడున్నాయో నాకు తెలియదు, కానీ నేను బరాబరి మాట్లాడితే ఇంకెక్కువ తక్కువ చేస్తే నా దగ్గరికి వస్తే వేరే దండ పడుతుంది, బరాబర్ చెప్తున్నా నేను. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం సమయంలో ఉన్న మేధావులు వేరు, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక 10 ఏళ్ల పాటు kcr ప్రభుత్వం మీద మురిగిన కుక్కలన్నీ, ఆ బద్మాషులంతా ఏడున్నారో ఈరోజు రావాలి, వీళ్ళ పక్కన నిల్చోవాలి, వీళ్ళ కోసం పోరాటం చేయాలి. ఏ తల్లి కన్నా బిడ్డలు వీళ్ళందరూ ఎక్కడో మారుమూల గ్రామాల నుంచి వచ్చి కష్టపడి చదివి పుస్తకాల పురుగులు లేక కూకుంటే ఏంది మొత్తం పుండ్లై పూర్తి స్థలం అంత తెల్లందాక పొద్దాక చదివి ఉద్యోగాల కోసం పరీక్ష రాస్తామని వాళ్ళు కష్టపడితే ఈరోజు మళ్ళీ రోడ్ల మీద కూకబెట్టి ఏడబోయిర్రయ్యా మేధావులు? పందికొక్కులు లెక్క ప్రభుత్వం ఇచ్చే తాయిలాలకు ఆశపడి ఉన్నారా, లేకపోతే మానవత్వం అనేది మనిషి సిగ్గుసరం లేకుండా ఇంట్లున్నారా ఏంది అనేది ఈరోజు నిరుద్యోగులు అడుగుతున్నారు. నేను అడగట్లే, వాళ్ళు అడుగుతున్నారు. అయ్యా ఆ రోజు మమ్మల్ని రెచ్చగొచ్చిళ్ళు, ఉద్యమాలు చేయన్నారు, కృత్రిమ ఉద్యమాలను తీసుకొచ్చిళ్ళు, kcrను గద్దె దించారు. గద్దె దించి ఏం చేసిళ్ళు? వీళ్ళ జీవితాలు ఎక్కడ ప్రారంభమైనాయో మళ్ళీ గాడికే వచ్చినాయి. ఎవరైతే కృత్రిమ ఉద్యమాలు మొదలుపెట్టిలో గాడికే వచ్చినాయి, వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి. ఎవరెవరైతే మేధావులు అనే వాళ్ళు ఉంటారో వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి. చెప్పుర్రి ఇక మీరే చెప్పుర్రి నాయనా, చెప్పుర్రి జర చెప్పుర్రి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ చెప్పుర్రి. ఈ బిడ్డలకు ఏం సమాధానం చెప్తారు? మీ ఇంట్లో కూడా ఆడబిడ్డలో మగబిడ్డలో ఉంటాడు కదా, వాడు చదివి ఉద్యోగం చేసి అమెరికా ఆస్ట్రేలియా పంపిస్తారు కదా, ఈడున్న ఏంది ఈ ప్రభుత్వం నుండి వచ్చే నెల నెల మామూలు తీసుకొని అవన్నీ కూడా బినామీల పేర్లతో అక్కడ పంపిస్తారు. అందరి చిట్టా ఉన్నది రా నాయన, ఒక్కల చిట్టా నేను పేరు చెప్ప, వందల మంది చిట్టా ఉన్నది నా దగ్గర. కానీ నాకు ఒక నీతి నిబద్ధత ఉంటుంది. ఏంది అంటే వ్యక్తిగత జీవితాల జోలికి పోను, వాళ్ళని నేనేమన్నా. ఎందుకు అంటే భారత రాజ్యాంగం నాకు కల్పించింది ఏంటి అంటే ఒకరి వ్యక్తిని, ఎందుకంటే కష్టపడి వచ్చినాం, ఇంకొకరి జీవితాన్ని మేము అట్లా ఏంది డ్యామేజ్ చేయట్లేదు. నేను చెప్తున్నా, ఇప్పటికైనా మేలుకొని వీళ్ళ పక్షాన నిలబెట్టి వీళ్ళకి న్యాయం చేయాలి. మనం వీళ్ళకి న్యాయం చేయాలి. తెలంగాణలో 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారండి. 40 లక్షల ట్వీట్లు పెడితే ప్రభుత్వం గజగజ అనుకుంటూ మీ దగ్గరకు వస్తుందండి. ప్రభుత్వంలో పనిచేసే ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఎవరండి వాళ్ళందరూ మన జీతగాళ్ళు రా నాయన. మనం ఇచ్చే ట్యాక్సులు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఆ కార్లు, పెట్రోలు, సెక్యూరిటీ, వాళ్ళు తినే తిండి, ఆ పైసలన్నీ మనయి. మనం జీతాలు ఇస్తాం, వాళ్ళకి అలవెన్సులు ఇస్తాం. ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది? ఇంకెన్ని రోజులు కూకోవాలి మా బిడ్డలు ఇట్లా రోడ్ల మీద? ఏ పాపం చేసిల్లు మా బిడ్డలు? ఇంతకంటే దారుణం.